ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతియే నమః. భాద్రపద మాసంలో పూర్ణిమ తర్వాత పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షములు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షములు అనాది కాలం నుండి ఇప్పటి వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. దీని వెనుక వేద పురాణముల గాథ ఉన్నది. ముందుగా దాని గురించి మనం తెలుసుకుందాం. శివపురాణంలో, కాళికా పురాణంలో, సౌర పురాణంలో ఈ మహాలయ పక్షముల గురించి వివరించబడినది. భగవంతుడు తనకు తాను మూడుగా విభజించుకున్నాడు. ఒకటి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు. బ్రహ్మ సృష్టి చేస్తూ ఉంటాడు, విష్ణువు పోషకుడు, రుద్రుడు సంహారం చేస్తూ ఉంటాడు, తనలో లయం చేసుకుంటూ ఉంటాడు. సృష్టి ప్రారంభంలో బ్రహ్మగారు అనేక మందిని తండోపతండాలుగా విశృంఖలంగా జనాల్ని సృష్టించాడు. వాళ్ళందరూ కూడా పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు. అప్పటికి మరణములు లేవు. అందువలన వారందరూ కూడా లక్ష సంవత్సరముల పైన జీవించి ఉన్నారు. ఒకరి మీద ఒకరు నిలబడేటట్టుగా వచ్చేసింది. అంటే జనాభా పూర్తిగా ఎక్కువైపోయింది. భూమికి దాని వైశాల్యం కంటే ఎక్కువ పెంచుకుంటానికి వీలు పడదు. అంతమంది ప్రాణుల్ని సంహరించాలి అని ఈశ్వరుడు అనుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవునితో, నీవు సృష్టి అయితే చేశావు, కానీ విశృంఖలంగా భూమి మీద వాళ్ళు లక్షల సంవత్సరాల కొద్దీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సంహరించకపోతే భూమి తట్టుకోలేదు, వాళ్ళకి ఆహారం కూడా దొరకదు. అందువల్ల వాళ్ళని సంహరించాలి, వాడిని తనలో కలుపుకోవాలి అని ఈశ్వరుడు బ్రహ్మదేవునితో చెప్పాడు. అప్పుడు భాద్రపద మాసంలో భాద్రపద మాసంలో పాడ్యమి తిథి పతిప్రతి నుండి అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల కాలంలో రుద్రుడు అతి భయంకరంగా వికృత రూపం దాల్చి మహా భయంకరంగా ప్రాణులందరినీ కూడా ఈ పదిహేను రోజుల కాలంలో పాడ్యమి తిథి మొదలుకొని అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల కాలంలో వాళ్ళని సంహరించి తనలో లయం చేసుకున్నాడు. లయము అంటే కొంతమందిని సంహరించుట, మహాలయము అంటే పూర్తిగా సంహరించుట. అందువల్ల ఆయన సంహరించి తనలో కలుపుకున్నటువంటి పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షములు అని చెప్పబడుతున్నది. ఈ అప్పుడు బ్రహ్మాది దేవతలు అందరూ కూడా పరమేశ్వరుని దగ్గరికి వెళ్లి అందరినీ ఒక్కసారి సంహరిస్తే ఎలాగా, కొంతమందిని సంహరిస్తూ ఉంటే సరిపోతుంది అనేసరికి, అయితే నీవు ఒక పని చెయ్యి, నీవు వాళ్ళ తలరాతను మానవుల మీద లిఖించు. నూరు సంవత్సరంలో రాసావో అనుకో, నూరు సంవత్సరంలో అయిన పిదప నేను గాని నా చేత సృష్టించబడినటువంటి స్త్రీ చేత గాని వాళ్ళని మరణించేటట్టుగా నేను చేస్తాను. అప్పుడు శివుడు తన నుదుటి భాగము నుండి ఒక భయంకరమైన నల్లటి రూపంలో ఉండేటటువంటి స్త్రీని సృష్టించాడు. ఆవిడే మృత్యుదేవత. అప్పుడు తండ్రి నన్నెందుకు సృష్టించారు, నేను చేయవలసిన పని ఏమిటి అని పరమేశ్వరుని కోరితే, నీవు బ్రహ్మదేవుడు ఏది చెప్తే అది చెయ్యి, ఆయన నీకు తండ్రి అని చెప్పగానే అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషించి, పుత్రి, నేను సృష్టి చేసేటప్పుడు చిన్న పొరపాటు చేశాను. సృష్టి జరుగుతోంది కానీ మరణములు అప్పటికి లేవు. అందువల్ల నీవు వాళ్ళందరినీ కూడా సంహరించు అని అనేసరికి అప్పుడు బ్రహ్మదేవునితో, నీవేమో సృష్టి చేస్తావు, నువ్వేమో పోషకుడు పోషిస్తాడు, రుద్రుడేమో వరాలు ఇస్తాడు, ఇంద్రాది దేవతలేమో సుఖ సంతోషాలుగా ఉంటారు. నేను మృత్యుదేవతను కనుక నీవు లలాట ముందు నూరు సంవత్సరములు రాయ రాయగానే నూరు సంవత్సరాలు అయిన పిదప నేను వాళ్ళని సంహరించితే అప్పుడు వాళ్ళందరూ కూడా ఈ దరిద్రపు స్త్రీ, ఈ మృత్యుదేవత అందరినీ సంహరిస్తున్నది అని నన్ను అందరూ కూడా ఆడిపోసుకుంటారు. భర్త చనిపోయినాడని భార్య, భార్య చనిపోయినదని భర్త, పిల్లలు చనిపోయినారని తల్లిదండ్రులు, ఈ విధంగా అందరూ కూడా నన్ను దూషిస్తూ ఉంటారు. ఇటువంటి అవమాన భారాన్ని నేను తట్టుకోలేను, నేను వాళ్ళట్లకే నేను నాశనం అయిపోతాను, కనుక ఈ పని నేను చెయ్యలేను అని చెప్పేసరికి బ్రహ్మగారు చిరునవ్వు నవ్వి, పుత్రి, ఇదంతా నీకెందుకు, మేము త్రిమూర్తులం, మేము చెప్పిన ఆజ్ఞ ప్రకారమే నీవు చేస్తున్నావు, కనుక నిన్నెవరు ఏమీ అనుకోరు అని చెప్పగానే సరేనని అని మృత్యుదేవత అక్కడి నుంచి పారిపోయి అడవుల్లోకి వెళ్లిపోయి తపస్సు చేసుకుంటున్నది. బ్రహ్మగారు అక్కడికి వెళ్లి, నిన్ను నేను అందరినీ సంహరించమని చెప్తే ఇక్కడికి వచ్చి సంహరించకుండా ఇక్కడికి వచ్చి దాక్కుంటావా, వాళ్ళని సంహరించు అనగానే, తండ్రి నేను సంహరించలేను, అన్ని పాపాలు నాకు చుట్టుకుంటాయి, నేను దానితోనే నాశనమైపోతాను, కనుక నన్ను క్షమించు అని కళ్ళ నీళ్లు పర్యంతరం పెట్టుకుని కళ్ళ నీళ్లను కంటి నుండి నీటి ధార వస్తూ ఉండగా బ్రహ్మదేవుడు ఆ నీటి ధారను రెండు చేతులతో పట్టుకుని నేల మీద విడిచిపెట్టాడు. అప్పుడు దాని నుండి నిమిత్తములు పుట్టినాయి. ఈ నిమిత్తములు వెళ్లి నూరు సంవత్సరములు కాగానే వాళ్ళని సంహరిస్తాయి, అప్పుడు నీ మీదకి రాదు అనగానే, ఇంతకీ ఈ నిమిత్తములు అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. నిమిత్తములు అంటే రోగాలు. రోగాల రూపంలో ప్రజలను వెళ్లి పట్టుకుంటాయి, వాళ్ళు దాని చేత సంహరించబడతారు. ఉదాహరణకి ఒకరికి దగ్గు బాగా వచ్చింది, కుక్క దగ్గు దగ్గుతున్నాడు, ఇంట్లో టాబ్లెట్లు కూడా పెట్టుకోకుండా ఎటువంటి టానిక్లు పెట్టుకోకుండా దగ్గేసరికి పొలమారి అతను మరణిస్తాడు. ఈ జోలికి ఎవరు రారు. కాదు, ఎవరికైనా హృద్రోగం వచ్చినప్పుడు ఉపన్యాసాలు ఈయన చెప్తూ ఉంటాడు అస్తమానం, ఒక రెండు నెలల విశ్రాంతి తీసుకోమని చెప్పినా అతను వినకుండా మళ్లీ ఉపన్యాసానికి వెళ్ళాడు. కనీసం ఒక్క టాబ్లెట్ కూడా ఇంట్లో పెట్టుకోలేదు. ఆ టాబ్లెట్ ఇంట్లో పెట్టుకోకపోవడం వల్ల అతను మరణించవలసి వచ్చింది. ఈ విధంగా ఇవన్నీ కూడా ఆ టాబ్లెట్ మీదకి వెళ్తాయి గాని నీ జోలికి ఎవరు రారు అని దేవతనికి ఆయన చెప్తున్నాడు. అంతేకాదు, కొన్ని వింత రోగాలు కొన్ని వస్తాయి. ఉదాహరణకి ఒకడు ఇంట్లో కూర్చుని హాయిగా టీవీ చూస్తూ ఉన్నాడు. వాళ్ళ స్నేహితుడు మంచి సినిమా వచ్చింది, మన ఐదు మంది కూడా ఎప్పుడు వెళ్ళా కూడా ఆ సినిమాకి వెళ్తూ ఉంటాము, మంచి వేటగాడు సినిమా వచ్చింది, టికెట్లు బుక్ చేశాం, అర్జెంట్ గా రమ్మనమని చెప్పేసరికి అతను హుటాహుటిన బయలుదేరి స్కూటర్ తీసుకుని వేగంగా వస్తూ ఉండగా లారీ గుద్దుకుని చనిపోయాడు. వాడి స్నేహితుడి మీదకి వెళ్తాయి గాని నీ మీదకి రావు అని చెప్పితే, సరేనండి తండ్రి గారు, ఆ విధంగానే చేస్తాను అని చెప్పడం జరిగింది. అప్పటి నుండి మరణములు చకచక చకచక వేగంగా వెళ్లిపోతూ ఉన్నాయి. సృష్టి కంటే కూడా మరణముల సంఖ్య ఎక్కువైంది. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మాది దేవతలతో దీనిని నియంత్రణ చెయ్యాలి అని చెప్పి అనుకున్నాడు. నువ్వు నూరు సంవత్సరములు అని రాయి. నూరు సంవత్సరాలు అయిన పిమ్మట వారు చేసినటువంటి పాపాలను బట్టి వాళ్ళని నేను సంహరిస్తూ ఉంటాను. అందుకే ద్వాపరయుగంలో మహాపతివ్రతమైనటువంటి ద్రౌపదీదేవి నిండు సభలో జుట్టు ముడి పట్టుకొని దుర్యోధనుడు చెప్పగా వాళ్ళ సోదరులు జుట్టు ముడి పట్టుకొని ఈడ్చుకొచ్చారు. ఆ అధర్మానికి లోబడటం వల్ల దుర్యోధనుడు బ్రహ్మగారు నూట ఇరవై ఐదు సంవత్సరములు బతకమని నిర్ణయిస్తే అతను అరవై ఎనిమిది సంవత్సరములకే ఆయన తనువు చాలి. ఇటువంటి అధర్మాలు కనుక చేస్తే ఎవరినైనా సరే భగవంతుడు శిక్షించి తీరుతాడు. ఆయనే కాదు, ఆయన సోదరులు అందరూ కూడా అర్ధాయుష్తోనే వాళ్ళు మరణించారు. కనుక ఈ విధంగా చేస్తే భగవంతుడు వాళ్ళని శిక్షించి తీరుతాడు అని చెప్పటం జరిగింది. కొంతమంది నాస్తికవాదంతో గోవులు చుట్టూ ప్రదక్షిణ చేయటం దండగా, అవి జంతువులు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇంకొంతమంది తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయటం దండగా అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. ఇంకొంతమంది విప్రులను దూషించటం, పురాణాలు చెప్పే వాళ్ళని అవహేళన చేయటం, దేవతల్ని బాధ పెట్టటం, వేదాలను దూషించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వారికి అందరికీ కూడా నూరు సంవత్సరాలు నిండక ముందే నేను ఇరవై సంవత్సరములు వాళ్ళకి తగ్గించి వాళ్ళని మరణించేటట్టుగా మృత్యుదేవత ద్వారా నేను చేసి తీరుతాను అని భగవంతుడు చెప్పటం జరిగింది. అప్పుడు పితృదేవతలందరూ కూడా ఎంతో సంతోషించి పరమేశ్వరునితో ఏదైతేనేమి దుష్ట శిక్షణ రక్షణ జరిగింది కనుక ఈ పదిహేను రోజుల కాలాన్ని అతి పవిత్రమైన కాలంగా మేము నిర్ణయించాం. దీనికి పదిహేను రోజులకు పూజా విధానాన్ని పట్టండి, దాని గురించి ఆ పూజా విధానాన్ని తెలియజేయండి అని పరమేశ్వరుని కోరటం జరిగింది. ఇప్పుడు పరమేశ్వరుడు ఈ పదిహేను రోజుల కాలాన్ని ఆయన ఏ విధంగా తర్పణలు చేయాలి, తల్లిదండ్రులు ఉండేటటువంటి వాళ్ళు ఏ విధంగా ఎటువంటి తర్పణలు చేయాలి, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు ఏ విధంగా తర్పణలు చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, ఈ పితృదేవతలు అసలు ఎక్కడ ఉంటారు అనేది మనం తెలుసుకో. యమపురి రాజధాని అయినటువంటి సం సంయనీపురంలో అక్కడ పితృదేవతలు ఉంటారు. దాని పక్కనే పరేతపురం అనే చోట పితృదేవతలు అందరూ ఉంటారు. వాళ్ళు అత్యంత శక్తివంతులై ఉంటారు. అప్పుడు వాళ్ళకి మనం కనుక ఈ పదిహేను రోజుల కాలంలో మనం తర్పణాలు ఏ విధంగా వదలాలి అనేది మనం తెలుసుకుందాం. తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు అయితే తెల్ల బియ్యాన్ని, జలాన్ని తీసుకుని పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల మధ్యలో తులసి మొక్క ఉండే చోట అక్కడ తర్పణాలు కనుక ఇస్తే పితృదేవతలకి చేరు. అదే తల్లిదండ్రులు చనిపోయినటువంటి వాళ్ళు కనుక ఉంటే తిలా తర్పణం చేయాలి, తిలోదికాలు ఇవ్వాలి, నల్ల నువ్వులతో జలాన్ని తీసుకుని విడిచిపెట్టాలి. అప్పుడు వారందరూ కూడా పితృదేవతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు, మహానంద భరితులు అవుతారు, బ్రహ్మానంద భరితులు అయిపోతారు. అయిపోయి ఎవరైతే ఈ కర్తలు భూమి మీద చేస్తున్నారో వారి అందరికీ కూడా వారికి తెలియకుండానే అనేక వరాలని వాళ్ళకి ఇచ్చేస్తారు. మంచి భార్య వస్తుంది, ఉన్నతమైనటువంటి కొడుకులు ఉద్భవిస్తారు. వీళ్ళు పిండ ప్రదానాలు కూడా చేస్తే అవి కూడా వారికి చేరతాయి కనుక వారందరూ చక్కగా కూడా పితృలోకంలో వాళ్ళందరినీ జీవి దీవిస్తారు. అటువంటి వాళ్ళు నరకలోకంలో ఉన్నప్పటికీ వెంటనే వాళ్ళని పుణ్యలోకాలకి వెళ్ళిపోతారు. పుణ్యలోకంలో ఉండే వాళ్ళు యమలోకానికి వెళ్తారు. యమలోకంలో ఉండేవాళ్ళు వైకుంఠానికి కూడా చేరుకుంటారు. ఈ విధంగా అటు ఏడు తరాల నుంచి రాబోయే ఏడు తరాల వరకు కూడా వీళ్ళందరూ కూడా పితృదేవతలు సుభిక్షంగా ఉంటారు. వాళ్ళు సుభిక్షంగా ఉంటేనే ఇక్కడ మానవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ పూజా విధానాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. అమావాస్య రోజున గాని, చతుర్దశి తిథి తిథినాడు గాని, ఆ రెండు రోజులైనా కనీసం తర్పణాలు గాని పిండ ప్రదానాలు గాని మనం వదిలిపెట్టాలి. కృతయుగం అంటే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు, ద్వాపర యుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు. ఈ కలియుగం అంతమైన పిదప నూరు సంవత్సరములు వరుసగా అగ్నిజ్వాలలతో భూమండలం మొత్తం మండిపోతూ ఉంటుంది. ఒక్కళ్ళు కూడా మిగలరు. ఇది అయిన వంద సంవత్సరములకి మరలా కుంభవృష్టితో మేఘాలన్నీ అల్లుకొని కుంభవృష్టితో కురుస్తుంది. అప్పుడు ప్రళయంలో ఈ భూమి అంతా కూడా మానవులు గాని ప్రాణులు గాని అన్నీ కూడా నీటిలో మునిగిపో ఆ విధంగా నీటిలో మునగకుండా ఉండటానికి, రాబోయే కాలంలో అగ్నిలో తగలబడకుండా ఉంటా ఉండటానికి మనం ఒక పని చెయ్యాలి అని పరమేశ్వరుడు ఒక పూజా విధానాన్ని ఆయన చెప్పటం జరిగింది. కనుక దీనిని భక్తి శ్రద్ధలతో ఆలకించండి. వేకువజామునే నిద్రలేవ, తలార స్నానం చెయ్యాలి. విఘ్నేశ్వరుని పూజించిన పిమ్మట త్రిమూర్తుల యొక్క ఫోటోలను పెట్టుకోవాలి. అక్కడ కలశ స్థాపన కూడా చేయాలి. రాగి చెంబుతో గాని, వెండి చెంబుతో గాని, బంగారుపు చెంబుతో గాని, ఇత్తడి చెంబుతో గాని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తెల్లటి దుస్తులను గాని నీలివర్ణంతో ఉన్నటువంటి దుస్తులు గాని మానవులు ధరించాలి. అప్పుడు త్రిమూర్తులను ఆవాహన చేయాలి. ఆ ఆవాహన చేసిన పిమ్మట ఒక కిలోంబా బియ్యానికి తక్కువ కాకుండా అక్కడ తెల్ల తువాల మీద గాని లేదా కొత్త దుప్పటి మీద గాని ఆ బియ్యాన్ని పోయాలి. పోసిన తర్వాత మనం పూజా కార్యక్రమాన్ని చేసుకోవాలి. ఆ కలశంలో త్రిమూర్తుల్ని ఆవాహన చేసిన పిమ్మట అష్టోత్తర శతనామములని శ్రీ మహావిష్ణుకు నూట ఎనిమిది నామములు ఉంటాయి. అదేవిధంగా పరమేశ్వరుని కూడా నూట ఎనిమిది నామములు ఉంటాయి అష్టోత్తర శతనామములు. ఆ శతనామములు చదువుతూ పుష్పాలతో వారిని పూజించాలి. అక్కడ నివేదనగా కంద, బచ్చలి, తోటకూర లేదా తోటకూరకి బదులుగా అరటికాయలు పెట్టి ఆ కలశానికి నివేదన చేయాలి. తర్వాత వాటినన్నింటినీ కూడా ఏ గురువు గారు, పూజారి గారికి తాంబూలాలు ఇచ్చి వాళ్ళకి స్వయం పాక రూపేణ ఇచ్చి వారి చేత ఆశీర్వచనం తీసుకోవాలి. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా హరిహర నామాన్ని బ్రహ్మదేవుడు యమధర్మరాజుతో ఒక మాట చెప్పాడు. మానవులను ఉద్ధరించటానికి కలిపురుషుని ప్రభావాన్ని పడకుండా ఉండటానికని నీవు యమకృత స్తోత్రాన్ని రచించు అనగానే యముడు కాశీ పట్టణానికి చేరుకుని అక్కడ ధర్మరాజేశ్వర లింగాన్ని ఆయన ప్రతిష్ఠించి అష్టోత్తర శతనామములను ఆయన రచించాడు. మనకి మహాభారతంలో కూడా తిక్కన సోమయాజులు గారు రచించారే అష్టోత్తర శతనామములు అంటే యాభై నాలుగు హరినామములు, యాభై నాలుగు హరనామములు. ఒకటి హరినామం, ఒకటి హరనామం, ఒకటి హరినామం, ఒకటి హరనామం. ఈ విధంగా ఆయన రచించి ఆయన స్తుతించారు. ఓం శ్రీ కాంతాయ నమః, ఓం శివాయ నమః, ఓం అసుర నిభరణాయ నమః, ఓం మన్మథరపవే నమః. ఈ విధంగా ఆయన రచించుకుంటూ వెళ్ళారు. యాభై నాలుగు హరినామములు యాభై నాలుగు హరినామములు రాసిన తర్వాత ఆయన ఆ శివుని ధర్మరాజుచే ప్రతిష్ఠించబడినటువంటి ఆ శివలింగం దగ్గర కూర్చుని ఆయన స్తుతిస్తుంటే అప్పుడు పరమేశ్వరుడు తన వామార్ధ భాగము నుండి శ్రీ మహావిష్ణువు కూడా ఆవిర్భవించాడు. వాళ్ళ ఇద్దరిని చూస్తూ ఈ హరిహర నామములను ఆయన రచించి స్తుతించారు. అప్పుడు పరమేశ్వరుడు మెచ్చుకుని ఇటువంటి మధుర మధురమైనటువంటి ఈ హరిహర నామములు ఎవరి చేత స్తుతించబడలేదు, ఎవరి చేత రచించబడలేదు, మేము ఎంతో ప్రీతి చెందాం కనుక నీకు ఒక వరం ఇస్తున్నాము. నీవు కలియుగాంతం వరకు నీవు ధర్మరాజుగా యమధర్మరాజుగా నీవు పరిపాలన చేస్తావు. కలియుగానంతరం నీవు కైలాసమునికి విచ్చేసి ధర్మరాజేశ్వర లింగాన్ని నీవు కాశీపట్టణంలో ప్రతిష్ఠించావు గనక నువ్వు కైలాసమునికి విచ్చేసి నాలో ఐక్యమైపోతావు. అంతేకాదు, ఈ హరిహర నామములను ఎవరైతే భక్తి శ్రద్ధలతో అట్టివారు అందరికీ కూడా చిట్ట చివర కైలాసమునికి ఎగి నాలో కలిసిపోతారు. అప్పుడు యమధర్మరాజు గారు, ప్రభు మీరు కనుక అంగీకరిస్తే, ఆజ్ఞ కనుక ఇస్తే నేను కూడా ప్రజలకు ఒక వరం ఇస్తాను. ఈ హరిహర నామములను ఎవరైతే భక్తి శ్రద్ధలతో గురుముఖతః ఒక్కసారి జీవితంలో విన్నా, ఒక్కసారి పఠించినా అట్టివారు అందరూ కూడా చిట్ట చివర సునాయాసంగా ఆయాసము లేకుండా జీవుడు బయటకు విచ్చేసి నేను దివ్య రూపాన్ని పొంది దివ్యమైన పూలదండను తీసుకుని వచ్చి ఆ జీవుడి మెళ్ళో వేసి వారిని కైలాసమునికి పంపించి మీలో సాయుధ్యం అయ్యేటట్టు నేను చేసి తీరుతాను, ఒట్టేసి మరీ నేను చెప్తున్నాను అని శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుని పాదాల చెంద ఒట్టేసి మరీ చెప్పాడు. వారిని నేను నరకలోకానికి తీసుకుని వెళ్ళనంటే తీసుకుని వెళ్ళను అని ఆయన ఒట్టేసి చెప్పాడు. ఇటువంటి మధుర మధురమైనటువంటి ఈ హరిహర నామములను మీ అందరి గురించి అని నేను వరంగల్ దర్శిని ఛానల్ వాళ్ళ తరఫున ఆ టీవీ కార్యక్రమంలో దీన్ని పొందపరచడం జరిగింది. మీరందరూ కూడా దీనిని పఠించండి. ఇది విన్నంత మాత్రం చేత ఎవరైనా అనారోగ్యంగా ఉండే వాళ్ళ దగ్గర దీనిని చదివినా వినిపించినా అట్టివారు పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. అంతేకాదు, కాటికి కాలి జాబునటువంటి వాళ్ళు కూడా ఈ రోజో రేపు అన్నటువంటి వాళ్ళ దగ్గర కూడా దీనిని కనుక చదివి వినిపించినా అట్టివారు అందరూ కూడా సునాయాసంగా ప్రాణం విడిచిపెట్టిన తర్వాత వారిని కూడా యమధర్మరాజు గారు దివ్య రూపాన్ని పొంది దివ్యమైన పూలదండం తీసుకుని వచ్చి వారి మెడలో వేసి వారిని కైలాసానికి పంపించి తీరుతాడు. ఇటువంటి అద్భుతమైనటువంటిది ఈ హరిహర నామములను ఆ రోజు మహాలయ అమావాస్య రోజున అక్కడ ఆయన పఠించటం జరిగింది. ఇది జరిగినటువంటి రోజు యమధర్మరాజు గారిచే రచించి చదవబడినటువంటి రోజు మహాశివరాత్రి రోజు. ఈరోజు మీరు ఎంత పుణ్యం చేసుకున్నారో చూడండి. మహాలయ అమావాస్య రోజున, మహాలయ పక్షాల రోజున దీనిని వింటున్నారు అంటే మీరందరూ కూడా ఎంతో పుణ్యాత్ములు. మీరందరూ కూడా చిట్ట చివర కైలాసమునకు వెళ్ళి తీరుతారు. కనుక దీనిని విరివిగా మీరందరూ కూడా ఈ హరిహర నామములను ప్రచారం చేయండి. ఇదంతా కూడా వరంగల్ దర్శిని టీవీ వాళ్ళ దగ్గర దానిలో పొందపరచడం జరిగింది. ఇంతేకాదు, ఇప్పుడు నేను యమధర్మరాజు గారిచే రచించబడినటువంటి ఈ హరిహర నామములు అష్టోత్తర శతనామములు అంటారు. ఉత్తరము అంటే సంస్కృతంలో అధికము. ఎంత అధికం? అష్ట. హండ్రెడ్ ప్లస్ ఎయిట్కి అష్టోత్తర శతనామములు అని సంస్కృతంలో చెప్పడం జరుగుతుంది. ఈ హరిహర నామాలు నామములను నేను శ్రద్ధగా రాసుకుని వచ్చాను. దీనిని చదివి మీకు వినిపిస్తాను. మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో దీనిని వినండి. విన్న తర్వాత దర్శిని టీవీ ఛానల్ వాళ్ళ దాంట్లో దీన్ని పొందపరిచాను కనుక దీనిని చక్కగా ప్రింట్ తీసుకుని దీనిని చదువుకోండి. చదువుకొని ఓం శ్రీకాంతాయ నమః, ఓం శివాయ నమః, ఓం అసుర నిపురణాయ నమః, ఓం మన్మధరపవే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఖండపర్శవే నమః, ఓం శంఖపాణియే నమః, ఓం సస్యేఖరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం త్రిపురశోధనాయ నమః, ఓం అంబుధరనీలాయ నమః, ఓం స్థాణవే నమః, ఓం ఆనందకందాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం భూతేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం చాణూరమర్దనాయ నమః, ఓం చండికేశాయ నమః, ఓం కంసప్రణాశాయ నమః, ఓం కర్పూరగౌరాయ నమః, ఓం గోపీపతయే నమః, ఓం శంకరాయ నమః, ఓం పీతవసనాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గోవర్ధనోద్ధరణాయ నమః, ఓం బాలమృగాంకవర్ణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం భవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం విషమేక్షణాయ నమః, ఓం మురారయే నమః, ఓం వృషభధ్వజాయ నమః, ఓం ఋషీకపతయే నమః, ఓం భూతపతయే నమః, ఓం శౌర్యే నమః, ఓం ఫాలనేత్రాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం హరాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః, ఓం కృత్తివసనాయ నమః, ఓం కల్మషార్యే నమః, ఓం గౌరీపతయే నమః, ఓం కమటాయ నమః, ఓం శూలినే నమః, ఓం హరయే నమః, ఓం రజనీ సకలా వసంతాయ నమః. ఓం రమేశ్వరాయ నమః. ఓం పినాకపాణియే నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం శూలపాణియే నమః. ఓం నృసింహాయ నమః. ఓం త్రిపుటగార్ధ జటాకలాపాయ నమః. ఓం మురహరాయ నమః. ఓం ఈశాయ నమః. ఓం రాఘవాయ నమః. ఓం మురుగాభరణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం పినాకపతే నమః. ఓం యాదసే నమః. ఓం ప్రమదాదినాథాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం త్రిదశైకనాథాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కామశత్రవే నమః. ఓం అబ్జపాణియే నమః. ఓం దిగ్వసనాయ నమః. ఓం చక్రపాణియే నమః. ఓం భూతేశాయ నమః. ఓం బ్రహ్మణ్యదేవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం రావణారయే నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం ధర్మధురీణాయ నమః. ఓం శంభవే నమః. ఓం కమలాధీశాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం యదుపతయే నమః. ఓం మృడాయ నమః. ఓం ధరణీధరాయ నమః. ఓం అంధకహరాయ నమః. ఓం శార్ఙ్గపాణియే నమః. ఓం పురారయే నమః. ఓం విష్ణవే నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం మధురపవే నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం కైటభరపవే నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం కేశినాశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం లక్ష్మీపతే నమః. ఓం త్రిపురారయే నమః. ఓం వసుదేవ సూనవే నమః. ఓం త్ర్యక్షాయ నమః. ఈ హరిహర నామములను మీరందరూ భక్తి శ్రద్ధలతో విన్నారు కనుక మీరు ప్రతిరోజు ఏ రోజైనా సరే మీరు పఠించవచ్చు. వేకువజామునే నిద్రలేచి స్నానాలు ముగించుకొని సూర్యోదయానికి ముందే దీనిని పఠించిన లేదా సూర్యాస్తమయం లోపు దీనిని పఠించిన అట్టివారు అందరూ కూడా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఏకాదశులప్పుడు, మకర సంక్రమణలప్పుడు, దీపావళి, నరక చతుర్దశి అప్పుడు దీనిని పఠించినా విన్నా కూడా వాళ్ళు కూడా విశేషమైన ఫలితాలు పొంది వాళ్ళు కైలాసమునికి వెళ్ళి తీరుతారు. దీనిని చిట్ట చివర దర్శిని టీవీ ఛానల్లో దీన్ని పొందపరచడం జరిగింది. మహర్షులు ముగ్గురు మహర్షులు మూడు రకాలుగా చెప్పారు. మూడు మూడు కూడా అతి పవిత్రమైనటువంటివి. అటువంటి మహర్షుల్లో ఒకరు దేవతల గురువైనటువంటి బృహస్పతి ఈ విధంగా చెప్పాడు. ఈ పదిహేను రోజుల కాలంలో, మహాలయ పక్ష కాలంలో ప్రతిరోజు కూడా తర్పణాలు వదలాలి. పిండ ప్రదానాలు అవి కూడా దర్భల మీద పెట్టి చేయాలి. తల్లిదండ్రులు లేనటువంటి ఈ పదిహేను రోజులు మేము చేయలేమండి అంటే అప్పుడు శుక్రాచార్యుల వారు కనీసం ఎనిమిది ఏడు రోజులన్నా చెయ్యండి. అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఈ ఎనిమిది రోజులన్నా చెయ్యండి. ఈ ఎనిమిది రోజులు కూడా చేయకపోతే కనీసం ఏడు రోజులన్నా చెయ్యండి అని ఆయన చెప్పడం జరిగింది. నవమి మొదలుకొని అమావాస్య వరకు ఏడు రోజులు కనుక ఆ ఏడు రోజులైనా చెయ్యండి. పితృతర్పణాలు గాని పిండ ప్రదానాలు గాని ఆ రోజు చెయ్యండి అన్నారు. ఈ ఏడెనిమిది రోజులు కూడా మేము చేయలేమండి అంటే అప్పుడు భృగునాడిలో ఈ విధంగా చెప్పబడినది. కనీసం చతుర్దశి, అమావాస్య ఈ రెండు రోజులైనా పితృతర్పణాలు చెయ్యండి. ఒక పురోహితుడిని పెట్టుకుని ఇద్దరు భోక్తలను పెట్టుకుని పిండ ప్రదానాలు చెయ్యండి. మూడు పిండ ప్రదానాలు గాని, పదహారు గాని, ముప్పై రెండు గాని, నలభై రెండు గాని ఆ విధంగా చేసి తరించండి. తర్పణాలు వదిలేటప్పుడు కూడా చక్కగా ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి అంటే గోదావరి నదుల్లో గాని, కృష్ణానదీ తీరంలో కానీ అక్కడ తర్పణాలు వదిలినా పిండ ప్రదానాలు వదిలినా కూడా కోటి అశ్వమేధ యాగములు చేసినటువంటి ఫలితం కలిగి తీరు. అందుకని ఆ కాలం నుండి ఈ కాలం వరకు కూడా అక్కడికి వెళ్ళి అమావాస్య రోజున తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి పిండ ప్రదానాలు కానీ ఇటువంటివి వాళ్ళు చేసి తరిస్తున్నారు. ముఖ్యంగా మనకి అమావాస్య రోజున కనుక అయితే ప్రభాస్ క్షేత్రంలో కానీ, హర్యానాలో ఉండేటువంటి కురుక్షేత్రంలో కానీ దాన ధర్మాలు కూడా విశేషంగా చేయాలి. ఏ విధమైనటువంటి దాన ధర్మాలు చేయాలి అంటే అక్కడ వస్త్రములు, పత్తి, ఇనుము, బియ్యము, బంగారము లేదా వెండి మొదలైన వాటిని కూడా అక్కడ నదీ స్నానం చేసిన తర్వాత ఆ అమావాస్య రోజున గాని చతుర్దశి రోజున గాని అక్కడ విప్రులకు కనుక దానం కనుక చేస్తే వీసవంతైనా చెయ్యాలి. చేస్తే వాళ్ళు కోటి యజ్ఞములు చేసిన ఫలితాన్ని వాళ్ళు పొంది తీరుతారు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో మహాలయ అమావాస్య రోజున గుజరాత్ లో ఉన్నటువంటి ప్రభాస్ క్షేత్రంలో గాని లేదా హర్యానాలో ఉన్నటువంటి కురుక్షేత్రంలో గాని తన దోసిళ్ల నిండా బంగారాన్ని విప్రులకి దానం చేసి ఆయనకు పుణ్యం వస్తుందని కాదు, ఆయన మన అందరికీ నేర్పించాడు. కలియుగంలో మానవులు ఉద్ధరించబడటానికి ఈ విధంగా బంగారాన్ని గాని వెండిని గాని ఇటువంటివి దానం చేసి తరించండి అని తెలియజేయడానికి ఈ విధంగా ఆ రోజున మనం ఈ కార్యక్రమాల్లో పిండ ప్రదానాలు చేసేటప్పుడు కూడా చక్కగా చేసుకోవాలి, శ్రద్ధగా చేసుకోవాలి. అవి చేసుకున్నంత మాత్రం చేత పితృదేవతలు వాటిని స్వీకరించి అనేక వరాల్ని వాళ్ళకి కలగజేస్తారు. ఇంతేకాకుండా మనం తర్పణాలు వదిలేటప్పుడు అమావాస్య రోజున కానీ లేదా చతుర్దశి రోజున కానీ మనం జమ్మి చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ పద్నాలుగు తర్పణములు వదిలితే చాలా పుణ్యం వస్తుంది. లేదా నలభై రెండు తర్పణాలు వదిలితే ఇంకా పుణ్యం వస్తుంది. నలభై ఎనిమిది కనుక చేస్తే ఉత్తమోత్తమైనటువంటి పుణ్య ఫలితాలు వచ్చి తీరుతాయి అని చెప్పటం జరిగింది. కనుక మీ భక్తులందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకొని ఈ హరిహర నామములను శ్రద్ధగా ఈ పదిహేను రోజుల పాటు వినండి. విని దానిని మీరందరూ కూడా వినియోగించుకొని చిట్ట చివర పుణ్యలోకానికి వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకి భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో పాడ్యమి తిథి నుండి మహాలయ అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు శ్రద్ధ భక్తి శ్రద్ధలతో దీనిని ఆచరించి భగవంతుని కృపకు పాత్రులవ్వండి. ఒకవేళ అందరూ కూడా ప్రభాస్ క్షేత్రానికి గాని కురుక్షేత్రానికి గాని అందరూ వెళ్ళాలంటే వెళ్ళలేరు, వాళ్ళకి ఆరోగ్యం సహకరించదు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఇంటి పట్టునే ఉండి కోటి యజ్ఞములు చేసిన ఫలితం మనకి రావాలి అంటే ఏ విధంగా చేయాలి అని వ్యాసమహర్షి శిష్యులైనటువంటి పైలుడు, జైముని, వైశంపాయనుడు, సుమంతుడు వ్యాసమహర్షుల వారితో, గురువర్య, ప్రజలందరూ అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళలేరు కదా, కనుక వాళ్ళు ఇంటి వద్దనే నుండి కోటి యజ్ఞములు చేసిన ఫలితం కావాలంటే ఏమి చేయాలి, దీనికి ఉపాయాన్ని చెప్పండి అంటే దీనికి ఒక ఉపాయం ఉన్నది అని వ్యాసమహర్షుల వారు చెప్పారు. ఇటువంటి వారు అందరూ కూడా ఇంటి పట్టునే ఉండి తనకి అభ్య అభ్యాసం చేసినటువంటి గురువు గారు కానీ లేదా మంత్రాన్ని ఉపదేశించినటువంటి గురువు గారు కానీ గురిపత్నిని వాళ్ళిద్దరి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయాలి అమావాస్య రోజు కానీ చతుర్దశి రోజు కానీ. తర్వాత వాళ్ళ పాదాలను వెండి పళ్ళెల్లో కానీ రాగి పళ్ళెల్లో కానీ ఇంకా ఏదైనా పళ్ళెల్లో కానీ వాళ్ళ పాదాలను శుభ్రంగా కడగాలి. ఆ విధంగా కనుక కడిగితే అనేక నదులలో స్నానం చేసినటువంటి ఫలితం వాళ్ళకి కలిగి తీరుతుంది. మందాకినిలో కానీ, గంగా నదిలో కానీ, యమునోత్రిలో కానీ, కృష్ణా గోదావరి నదులలో స్నానం చేసినటువంటి ఫలితం వాళ్ళకి కలిగి తీరుతుంది. వాళ్ళ హృదయంలో కూడా అన్నీ కూడా అనేక వేదాలన్నీ కూడా వాళ్ళ హృదయంలోనే వాళ్ళ హృదయంలోనే అనేక యజ్ఞాలు ఉన్నాయి, అనేక పురాణాలు ఉన్నాయి, అనేక నదులు ఉన్నాయి. కనుక అటువంటి గురువు గారిని కనుక మనం అమావాస్య రోజున గాని చతుర్దశి రోజున గాని ప్రదక్షిణ చేసి కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకుని వాళ్ళకి స్వయం పాకాల రూపేణ కొంచెం బంగారమైనా సరే వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ బంగారం లేకపోతే భక్తితో మొత్తాన్ని వాళ్ళకి ఇచ్చి స్వయం పాక రూపేణ వాళ్ళకి ఇచ్చి దీన్నే బంగారం అనుకుని మమ్మల్ని దీవించండి అంటే అట్టివారు అందరూ కూడా కోటి యజ్ఞములు చేసిన ఫలితం కలిగి తీరుతుంది. మహాలయ పక్షాల్లో దీనిని అందరూ సద్వినియోగం చేసుకోండి, అందరూ కూడా పుణ్యలోకాలకి చేరుకోండి. అటు పితృదేవతలు మీరు అందరూ కూడా ఉద్ధరించబడతారు. స్వస్తి.